అందరికీ నమస్కారం. Welcome back to our channel INB jobs Info. Friends, Telangana రాష్ట్రంలో హెల్త్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల నోటిఫికేషన్స్ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అది ఏమిటి అంటే, తెలంగాణ హెల్త్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలను భర్తీ చేసేందుకు Medical and Health Services Recruitment Board నుండి మరికొన్ని నోటిఫికేషన్స్ విడుదల కాబోతున్నాయి. ఇప్పటికే హెల్త్ డిపార్ట్మెంట్లో ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రక్రియ పూర్తి కావడం జరిగింది. నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రక్రియలో భాగంగా సర్టిఫికెట్ వెరిఫికేషన్ ప్రక్రియ కూడా ప్రారంభం కావడం జరిగింది. ఇంకా ఏఎన్ఎం ఉద్యోగాలకు సంబంధించిన మిగతా మెరిట్ లిస్టులు అనేవి విడుదల కావాల్సి ఉంది. అలాగే ఫార్మసిస్ట్ ఉద్యోగాలకు సంబంధించిన మెరిట్ లిస్టులు కూడా విడుదల కావాల్సి ఉంది. అవి కూడా త్వరలో విడుదల కాబోతున్నాయి. ఇంకా ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్స్ అనేవి రాబోతున్నాయి. దీనికి సంబంధించి ముఖ్యమైనటువంటి ప్రకటనలు వివిధ శాఖల మంత్రులు తెలియజేయడం జరిగింది. వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఈ ఉద్యోగాల నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నట్లయితే తప్పనిసరిగా వీడియోని లైక్ చేసి మీరు ఏ జాబ్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మీకు నేను ఇప్పుడు వివరాలు అయితే చెప్తాను. వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే తప్పనిసరిగా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే త్వరలో 600 మంది వైద్య సిబ్బంది నియామకం అని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క ప్రకటన ఎవరు చేశారు అంటే మంత్రి గారే చెప్పడం అయితే జరిగింది. ఎలా చెప్పారు, ఎప్పుడు చెప్పారు అనే డీటెయిల్స్ కూడా మనం అయితే ఇక్కడ తెలుసుకోవచ్చు. బుధవారం సెక్రటరియట్లోని తన ఛాంబర్లో ఈఎస్ఐ ఆసుపత్రుల పనితీరుపై నిర్వహించినటువంటి ఉన్నత స్థాయి సమీక్షలో మంత్రి గారు అయితే చెప్పారు. ఏ మంత్రి గారు చెప్పారంటే మంత్రి వివేక్ వెంకటస్వామి గారు ఈ యొక్క వివరాలు అనేవి చెప్పడం జరిగింది. ఆసుపత్రుల్లో సిబ్బంది కొరతను సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది అని ఆయన అయితే చెప్పారు. డాక్టర్లు, పారామెడికల్ సిబ్బంది కలిపి సుమారు 600 మంది నియామకాల కోసం ఇప్పటికే ప్రతిపాదనలను Medical and Health Services Recruitment బోర్డుకు పంపించినట్టుగా ఆయన వెల్లడించడం అనేది జరిగింది. ఈ నియామక ప్రక్రియ వేగవంతమయ్యేలా ఎప్పటికప్పుడు బోర్డుతో సంప్రదింపులు జరపాలి అని అధికారులకు ఆయన ఆదేశాలు అయితే జారీ చేయడం అనేది జరిగింది. ఈఎస్ఐ ఆసుపత్రుల్లో ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారంగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి కార్మిక, ఉపాధి, గనులు ఈ మంత్రిత్వ శాఖ చెందినటువంటి మంత్రి గారే ఈ యొక్క వివరాలు అనేవి చెప్పడం అయితే జరిగింది. అలాగే గతంలోనే హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మినిస్టర్ గారైనటువంటి దామోదర రాజనరసింహ గారు అసెంబ్లీలో కొద్ది రోజుల క్రితం ఒక ప్రకటన అయితే చేశారు. నిమ్స్లో 850 పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటున్నట్టుగా ఆయన అయితే చెప్పడం జరిగింది. కాబట్టి నిమ్స్లో పోస్టుల భర్తీకి సంబంధించి కూడా ఆయన అయితే ఈ ప్రకటన అయితే చెప్పారు. ఆయన చెప్పినటువంటి ప్రకటన చూసుకున్నట్లయితే నిమ్స్లో ఈ ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పారు. అంతేకాకుండా నియామక ప్రక్రియకి సంబంధించినటువంటి ఒక ఫైలు ఆర్థిక శాఖకు పంపించడం జరిగిందని కూడా చెప్పారు. ఆర్థిక శాఖ నుంచి అనుమతి రాగానే నియామకాలు చేపడతామని ఆయన స్వయంగా మనకి అసెంబ్లీలోనే చెప్పడమే జరిగింది. ఇది ఒక ప్రకటన కూడా ఉంది. సో హెల్త్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల భర్తీ కోసం ఇంకా చాలా నోటిఫికేషన్స్ అనేవి విడుదల కాబోతున్నాయి. కాబట్టి ఎవరైతే హెల్త్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి న్యూస్ అని నేనైతే అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హెల్త్ డిపార్ట్మెంట్లో వైద్యులు, పారామెడికల్ సిబ్బందికి సంబంధించి ఎలాంటి నోటిఫికేషన్ అప్డేట్ వచ్చినా మీకు నేను చెప్తాను. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.